జమ్మూకశ్మీర్లోని కఠువా జిల్లాలో ఐదుగురు జవాన్ల ప్రాణాలు తీసిన ఉగ్రవాదుల కోసం ముమ్మరంగా గాలింపు కొనసాగుతోంది. కఠువా, ఉధంపూర్, దోడా జిల్లాల్లోని దట్టమైన అటవీ ప్రాంతాల్లో విస్తృతంగా సెర్చ్ ఆపరేషన్ జరుగుతోంది. ఇందుకోసం భారీ స్థాయిలో భద్రతా బలగాలను మోహరించారు. స్నిఫర్ డాగ్లను రంగంలోకి దించారు. కఠువా ఘటనలో ఉగ్రవాదులకు ఆహారం అందివ్వడం సహా సాయం చేశారన్న అనుమానంతో అరవై మందిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
జమ్మూకశ్మీర్లోని కఠువా జిల్లాలో జరిగిన ఉగ్రదాడిలో ఐదుగురు భారత సైనికులు ప్రాణాలు కోల్పోవడంతో భద్రతా బలగాలు పూర్తి స్థాయిలో అప్రమత్తమయ్యాయి. కఠువా, ఉధంపూర్, దోడా జిల్లాలోని దట్టమైన అటవీ ప్రాంతాల్లో ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టాయి. ఇందుకోసం భారీ సంఖ్యలో భద్రతా దళాలను రంగంలోకి దించారు. వారికి డ్రోన్లు, మానవరహిత విమానాల ద్వారా ఎప్పటికప్పుడు ముందస్తు సమాచారం ఇస్తున్నారు. పోలీసు జాగిలాలను కూడా రంగంలోకి దించారు. విదేశీ ఉగ్రవాదులు ఎక్కువగా నక్కి ఉండే అభయారణ్యం సియోజ్ ధారు వంటి ప్రాంతాలపై దృష్టి సారించారు. ఉగ్రవాదులు తప్పించుకోకుండా వలయంగా ఏర్పడి జల్లెడ పడుతున్నారు. అటు ముష్కరులు ఐఈడీ పేలుళ్లకు పాల్పడే అవకాశం ఉండడంతో జవాన్లు జాగ్రత్తగా ముందుకు కదులుతున్నారు. కఠువా, ఉధంపూర్, దోడా జిల్లాల్లోని దట్టమైన అడవులు, లోయలు, గుహలు, కఠినమైన భూభాగాలతో ఉంటాయని అధికారులు తెలిపారు. వర్షం, పొగమంచు వంటి ప్రతికూల వాతావరణ పరిస్థితులు ఉంటాయని పేర్కొన్నారు. జమ్మూ కశ్మీర్లో సైనిక వాహనంపై ఉగ్రవాదులు మెరుపు దాడికి పాల్పడటానికి ముందు జరిగిన పలు విషయాలు వెలుగులోకొచ్చాయి. దాడికి ముందు ఉగ్రవాదులు తమ కోసం భోజనం తయారు చేయించుకున్నారని తెలుస్తోంది. అంతేకాకుండా ముష్కరులకు కొందరు ఆశ్రయం ఇచ్చారని సమాచారం. దీంతో అరవై మంది అనుమానితుల్ని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. వారిలో ముగ్గురు వ్యక్తులు ఉగ్రవాదులకు ఆహారం వండి పెట్టినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. నిందితుల్లో ఓ మహిళ కూడా ఉన్నట్టు తెలుస్తోంది. ఆమె వండి పంపిన ఆహారం పది నుంచి పదిహేను మందికి సరిపోతుందని సమాచారం. దీంతో ఉగ్రవాదులు అధిక సంఖ్యలో ఉన్నారని పోలీసులు భావిస్తున్నారు. మరోవైపు కఠువాలో ఉగ్రదాడికి ముందు ముష్కరులు ఎలా సరిహద్దులు దాటారు అనే విషయమై జమ్మూ కశ్మీర్, పంజాబ్ బీఎస్ఎఫ్ అధికారులు సమావేశమయ్యారు. అంతర్జాతీయ సరిహద్దుల్లో భద్రతపై సమీక్షించారు. అటు కఠువాలోని మారుమూల ప్రాంతం మాచేడిలో ఆర్మీ వాహనంపై ఉగ్రదాడి ఘటనపై స్థానికులు స్పందించారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా సైన్యం, పోలీసులకు మద్దతిస్తామని చెప్పారు. తీవ్రవాదాన్ని ఎదుర్కోవడానికి విలేజ్ డిఫెన్స్ గార్డ్స్ వీడీజీలను ఏర్పాటు చేయాలని పిలుపునిచ్చారు. ఉగ్రవాదులు ఒకరి ప్రాణం తీస్తే దానికి ప్రతీకారంగా తాము పది మంది ముష్కరుల్ని హతమారుస్తామన్నారు. ఉగ్రవాద కార్యకలాపాల్లో పాకిస్తాన్ ప్రమేయం ఉందని దుయ్యబట్టారు. ఉగ్రదాడుల నేపథ్యంలో జమ్మూ కశ్మీర్లోని రహదారులు, సమస్యాత్మక ప్రాంతాల్లో ఐఈడీ ముప్పు ఉండే అవకాశం ఉండటంతో అధికారులు భద్రతను కట్టుదిట్టం చేశారు.